Hi friends, welcome to Devi Telugu channel. Tapeswaram గ్రామం లింగరాజుపేటలో వెలిసినటువంటి శ్రీ సిద్ధిలింగేశ్వర స్వామివారి ఆలయంలో ఈరోజు స్వామివారిని అయితే తీసుకురావటం జరుగుతున్నది. మా స్వామి దేవుణ్ణి తీసుకురావడం టైం అవుతుంది. కమిటీ మెంబర్స్ ఎక్కడున్నా రావాలని మైక్లో అనౌన్స్మెంట్ చేస్తున్నారు. ఈ కార్తీక మాసం నెల కూడా జరిగే కార్యక్రమాలన్నీ మైక్లో అనౌన్స్మెంట్ చేస్తున్నారు మా స్వామి. కార్తీక మాసం నెల కూడా గుడిలో కుంకుమ పూజ అది జరుగుతూ ఉంటాయి. చాలామంది పేర్లు ఇచ్చి పూజలు చేయించుకుంటూ ఉంటారు. అన్న సందర్పణ, అఖండ కోటి దీపారాధన ఇవన్నీ జరుగుతాయండి. చాలా బాగా అంగరంగ వైభవంగా చేస్తారు. శివుణ్ణి అయితే తీసుకురావడానికి వెళ్ళాము. చూడండి, బయలుదేరే ముందు అక్కడ పూజ చేస్తున్నారు శివుడికి. ఓం నమః శివాయ.
శంభో శంకర, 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 శంభో శంకర.
బాజా భజంత్రీలతో స్వామివారిని అయితే తీసుకురావడం జరిగింది. చూడండి.
స్వామివారిని ఊరే ఊరంతా ఊరేగించి గుడి లోపలికి తీసుకురావడం అయితే జరుగుతుంది. గుడి లోపల స్వామివారిని నిలబెట్టారు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ సంవత్సరం స్వామివారిని చేయించిన వాళ్ళు పూజ చేస్తున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అయితే స్వామివారిని తీసుకురావడం జరిగింది. ఈ పదిహేను రోజులు కార్తీక మాసం నెల కూడా సిద్ధలింగేశ్వర స్వామి ఆలయంలో జరిగే ప్రతి ఒక్క కార్యక్రమం వీడియో తీసి అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ప్లీజ్ వీడియోస్ చూడండి, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Devi Telugu channel please subscribe. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.